నల్గొండ కార్పొరేషన్ 39వ డివిజన్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున పృథ్వీరాజ్ బరిలో నిల్చున్నారు. 39వ డివిజన్లో డ్రైనేజీ సమస్య తీవ్రంగా ఉందన్నారు ఆయన. 20 ఏళ్లుగా డివిజన్ను ఎవరూ పట్టించుకోలేదని ఆరోపించారు. కొన్ని ప్రాంతాల్లో వీధి లైట్లు సైతం లేకపోవడం బాధాకరమన్నారు. కనీసమైన వసతులైన వీధి లైట్లు, మురుగు కాలువలు సరిగ్గా లేకపోవడం చాలా బాధగా ఉందన్నారు. 39వ డివిజన్ను అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో పోటీ చేస్తున్నట్లు పృథ్వీరాజ్ తెలిపారు. డివిజన్ ప్రజలు తనను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
పార్టీకే తీన్మార్ మల్లన్నకే కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, తీన్మార్ మల్లన్నకే. నా పేరు ముత్తయ్య. నేను గత 35 సంవత్సరాల నుంచి ఈ కాలనీలో ఉన్నా. మా అబ్బాయి బీటెక్ చదువుతుడు. ఈ రోడ్లు, ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఇవన్నీ ఏ బాగలేనందుకు ఆయనకు అనిపించి ఈ పోటీ చేస్తుండు. యువకుడు కాబట్టి ప్రోత్సహించాలి ఈ ప్రజలు కూడా. ఎడ్యుకేషన్ పరంగానైనా ఈ డ్రైనేజీ, ఈ రోడ్లు ఇవన్నీ మంచిగా చేయిస్తాడు. చిన్నవాడు కాబట్టి అందరు కలిసి దీవించాలి.
అన్న, నా పేరు పృథ్వీరాజ్, కొమ్మనపల్లి పృథ్వీరాజ్. మా డాడీ పేరు కొమ్మనపల్లి ముత్తయ్య, మా మమ్మీ పేరు కొమ్మనపల్లి యాదమ్మ. నేను 39వ వార్డ్ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నా. ఏ రకంగా అయినా గాంధీనగర్ డెవలప్ చేద్దామనే ఆలోచనతో నేను పోటీ చేస్తున్నా. గాంధీనగర్ 20 ఏండ్లకెళ్ళి ఒక్క డెవలప్మెంట్ అనేది ఏం కనపడదు. యాక్చువల్గా ఇక్కడ ఎవరు గెలిచినా కానీ పట్టించుకోరు. ఆ పట్టించుకోకపోవడమే నాకు చాలా ఆలోచనతోనే నేను ఈ 39 వార్డులో పోటీ చేసిన. ఏ రకంగా అయినా నేను ముందుండి పని చేద్దామనే ఆలోచనతోనే పోటీ చేసిన. ఆ ఆలోచనతో నేను తీన్మార్ మల్లన్న పార్టీని ఎంచుకొని నేను ఆయన నినాదంతోని, బీసీ నినాదంతో నేను ముందు అడుగేసిన. ఏ రకంగా అయినా ఆ అన్న చాలా సపోర్ట్ ఇచ్చి, ప్రోత్సాహంతో టికెట్ ఇచ్చి, సపోర్ట్ ఇచ్చి, నేను పోటీ చేయి అని సపోర్ట్ ఇచ్చి పోటీ చేయించిన. చేయాలనే పట్టుదలతోని నేను క్యాంపెయినింగ్ మొత్తం గాంధీనగర్ మొత్తం తిరిగిన. డెవలప్మెంట్ అనేది గెలిచిన తర్వాత ఆటోమేటిక్గా నేను ముందుండి పనిచేస్తాను. డబ్బులు ఇచ్చి ఓటు కొనాలనే ఆలోచన అయితే నాలో లేదన్న. ఈ తిరిగి ఓటు అడిగినన్న.
ఇక్కడ ప్రజలు మిమ్మల్ని విద్యావంతులుగా, చదువుకున్న వారని చెప్తున్నారు. మీరేం చదువుకున్నారు?
ప్రజెంట్ నాది ఎంటెక్ నడుస్తుందన్న. బీటెక్ కాకతీయ యూనివర్సిటీలో చేసిన. ఎంటెక్ నేను గోకరాజు రంగరాజులో ప్రజెంట్ చేస్తాను.